ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ముగిసిన కేబినెట్ సమావేశం తీసుకున్న నిర్ణయాలు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏపీ రాజధాని అమరావతిలో ఈరోజు ఉదయం ప్రారంభమైన ఏపీ కేబినెట్ సమావేశం మధ్యాహ్నం మూడు గంటలకు ముగిసింది. ఈ కేబినెట్ సమావేశంలో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి అనితతో పాటు ఇతర శాఖల మంత్రులు, ఉన్నత స్థాయి అధికారులు పాల్గొన్నారు. ఇందులో జలవనరుల శాఖలో జీవో అరవై రెండు అమలుపై చర్చించారు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గిరిజన గృహ పథకంపై చర్చించింది చర్చించి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే రాష్ట్రంలో గత ఐదేళ్లలో నిర్మాణం ప్రారంభం కాని గృహాల రద్దు చేసే అంశంపై చర్చించారు. సిఆర్డీఏ అథారిటీ ఆమోదించిన ఇరవై మూడు అంశాలకు కేబినెట్ పచ్చజెండా ఊపింది. వీటితో పాటు సమీకృత పర్యాటక పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ సమర్ప సంస్మరణ దినంగా పాటించాలని కేబినెట్ నిర్ణయించింది. A P textiles garment, A P maritime పాలసీలకు ఆమోదం తెలిపారు. కాకినాడ పోర్టులో బియ్యం స్మగ్లింగ్పై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతిపాదనపై కేబినెట్లో సుదీర్ఘంగా చర్చించారు. కాకినాడ పోర్టు భద్రత సహా తదితర అంశాలపై కేబినెట్లో ప్రధానంగా చర్చించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.